అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Rani Mugdha Talks. ఇది టెర్రస్ పైన ఆకుకూర అండి. ఇది ఈ సమ్మర్లో కూడా నాకు చాలా బాగా హెల్ప్ చేసిందండి. పాలకూర, తోటకూర, ఈ ఎర్ర తోటకూర అండి. ఇవి రెండు కూడా మీరు చెప్తే నమ్మరు. మా వారు ఆకట్ట తెస్తే జస్ట్ అవి కాడలతో ఉన్నాయి, అట్లా గుచ్చాను అంతే అండి. ఇంతకుముందు కూడా చెప్పాను మీకు. చూడండి ఎంత ఫ్రెష్గా ఎట్లా ఉండదు, చాలా బాగా నాటుకున్నాయండి. ఈ ఎర్ర తోటకూర ఏం చేశానంటే ఒక మొక్క పెద్దదిగా వచ్చేంత వరకు ఉంచేసి దాంట్లో సీడ్స్ వస్తాయి కదా, నల్లవి చిన్నవి సైడ్కు, ఆ సీడ్స్ మొత్తం కుంపట్లలో వేసానండి. అన్ని చోట్ల బాగా మొలిసినాయండి, ఒక్కటి కూడా పోలేదు. ఈ వేళకు ఒక 6-7 సార్లు కోసేసి ఉంటానండి. ఈ పాలకూర కూడా అట్లనే ఇవంతా కోసుకొని వచ్చి మనం ఈరోజు ఫ్రై చేసుకున్నామండి. నేను స్టవ్ ఆన్ చేసి బాండిలు పెట్టాను. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకున్నాము. ఈరోజు జీలకర్ర వేయలేదండి, ఆవాలే ఉన్నాయి. ఇది తెల్లగడ్డ ఉంది కదండి, అది మొత్తం ఒక గడ్డ అంతా ఇట్లా మెత్తగా దంచేసి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఫ్రైలకి ఎప్పుడైనా ఇట్లా తెల్లగడ్డ చాలా వేస్తే బాగుంటుంది టేస్ట్. ఆకుకూరని బాగా కడిగేసి చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకోండి, మనం వేయించుకునేదానికి ఈజీగా ఉంటుంది. ఇది ఎంత ఆనందంగా ఉంటుందో అండి, మనము మన చేతులతో పెంచుకొని కోసుకొని వండుకొని తింటే ఆనందమే వేరు. దాంట్లో ఏమి ఏమి కదా, ఆర్గానిక్గా ఉండేట్లుంటాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒక 4 వేసానండి. ఎర్రగడ్డలు మాత్రం ఎక్కువ వేసాను, రెండు గడ్డలు కోసినాను. బాగుంటుంది ఫ్రైకి ఎర్రగడ్డలు ఎక్కువ వేసుకుంటే. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నామండి. ఇప్పుడు విత్తనాలు కూడా వేసినానండి, బాగా మొలకలు వచ్చేసినాయి. మళ్ళీ తోటకూర వేసాను, పాలకూర వేసాను, ఈసారి చుక్కాకు కూడా వేసినాను. చూస్తాం చుక్కాకు కూడా వస్తుందేమో.
ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కదా, అందుకని చెట్లు కూడా కొన్ని తెచ్చినానండి, ఇంకా పెట్టలేదు. చట్నీ అవన్నీ కుంపట్లలో అరేంజ్ చేసినాక మళ్ళీ వీడియో చేస్తాను, చూద్దురు కానీ. ఎండాకాలం అన్నీ చచ్చిపోయినాయండి చెట్లు, మళ్ళీ అన్నీ తెచ్చిపెట్టిన. చూడండి, ఇలా పసుపు ఉప్పు వేసాం కదా, ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు ఇలా ఉడికిపోయినాయి. ఇట్లా ఎర్రగడ్డలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది తాలింపుకి. ఏ తాలింపు అయినా సరే, చిక్కుడుకాయలు కానీ ఏవైనా సరే ఎర్రగడ్డలు బాగా కమ్మగా ఉంటాయి వేసుకుంటే. మా వారికి ఎక్కువ ఇష్టం, అందుకే ఎర్రగడ్డలు ఎక్కువ వేస్తాను నేను, నాకు కూడా ఇష్టమే. ఇప్పుడు చూడండి, పెసళ్ళు, మొలకెత్తిన పెసళ్ళు ఉంటాయి చూడండి. ఇవి మా పాప తినడానికని చేసుకునింది. నేను దీంట్లో ఒట్టి ఆకేమి ఎంచుతాంలే అని ఒక గుప్పిడి వేసానండి. ఒక పిడికిటితో పిడికిడి వేసాను. పెసరు ఇట్లా మొలకెత్తించుకొని తింటే కూడా గ్యాస్ ప్రాబ్లం ఉండదు, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఏ గింజలైనా మొలకెత్తికించుకోవచ్చు. ఇది మనము పైనుంచి కోసుకొచ్చినాం కదా ఆకు చూడండి, ప్లేట్ నిండా వచ్చింది. అంతా కోసేసాను, చిన్న చిన్న పెట్టేసి పెద్ద ఆకులన్నీ కోసేసాను. ఇట్లా కడిగేసి సన్నగా కోసుకొని ఈ ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు ఉప్పు పసుపు అన్నీ వేసాం కదా, దానిపైన వేసుకునేది. వేసుకొని మూత పెట్టుకున్నామంటే నీరు కదండి ఆకు. రోజు ఒక కట్ట ఏదైనా వేయించుకొని తినండి, మంచిది ఆరోగ్యానికి అంటారు. కానీ ఆడ ఓపిక ఉంటుందండి. నేను వారానికి ఒకసారి లేదంటే 2 సార్లు. పొన్నగంటి ఆకు కూడా అంతే అండి. మా వారు కట్ట తెస్తే కుచ్చినాను, అది కూడా బాగా వచ్చేసింది. అన్నిటికన్నా సులువుగా పెంచుకునే పొనగంటి కూర అండి. ఇలా గుచ్చామంటే చాలు, కుంపటి నిండా వచ్చేసింది. మీరు కూడా ట్రై చేయండి ఒక ఆకుకూర. ఏదైనా కాడలు ఉండేటివి వస్తాయి కదా, అవి అట్లా మట్టిలో అట్లా గుచ్చేయండి చాలు. ఇది పైన క్యాప్ ఉంది కదా మూత, ఆ మూత పైన కొద్దిగా వాటర్ వేస్తున్నాను. నాకు టైం అయిపోతుంది, తొందరగా కావాలని కింద మాడకుండా ఉండడం కోసం వాటర్ వేసాను. లేకపోతే అవసరం లేదు, మూతతో ఉడికిపోతుంది.
ఒక పక్క అన్నం చేస్తున్నాను, ఒక పక్క ఆకు తాలింపు. ఇది ఇట్లాగే రైస్లోకి తినేయచ్చండి. మనం పెసరపప్పు వేసుకున్నాం కదా, రైస్లోకి కర్రీలాగా ఇలాగే తినేయచ్చు డైరెక్ట్గా. లేదు రసం ఉంటే కూడా నంజుకొని తినచ్చు. నేను ఇట్లా కర్రీలాగా వాడేసుకున్నామని ఇట్లా పప్పు వేసి ఉడికిచ్చేసాను. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంకా పాలకూర చెప్పనవసరం లేదు, అందరికీ తెలిసిందే కదా, చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఇది మనమే ఏమీ పెస్టిసైడ్స్ లేకుండా పెంచుకున్నాం కాబట్టి ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఆపేసుకున్నామండి. Please subscribe my channel Rani Mugdha Talks, like and share.